కోవూరు మండల పరిధిలోని నందలగుంట వద్ద వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏడీఏ అనిత, ఏఓ రజని పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొలాలను పరిశీలించి రైతుల నుండి పలు సమస్యలు అడిగి తెలుసుకుని పంటకు వచ్చే తెగుళ్లపై పలు సూచనలు అందజేశారు. అనంతరం ఈ క్రాప్ చేయు విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఏడీఏ అనిత మాట్లాడుతూ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల పంటపై ఫంగస్, నల్లమచ్చలు రావడం జరుగుతుందని, వీటికి ట్విల్ట్ అనేదాన్ని రెండు వందల మిల్లీమీటర్లు లేదా కాశీగం మైసన్ ఐదు వందల మిల్లీలీటర్లు పిచికారీ చేయాలని తెలియజేశారు. జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంట నమోదులో కోవూరు మండలం ముందుందని తెలియజేశారు. గ్రామ వ్యవసాయ సహాయకులు, రైతులు సమన్వయంతో ఈ క్రాప్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ వ్యవసాయ సహాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎవరికంత గవర్నమెంట్ ఒక రూల్ పెట్టినప్పుడు అంతవరకే ఇస్తారు.
అది పని ఐదు ఎకరాలు మాత్రమే. ఇప్పుడు ప్రజెంట్ మనమైతే జనము దీనికి తెప్పించుకున్నాం.
అదే అదేలే
పదకొండు గంటలకు వచ్చి చల్లాలంటే వాళ్ళు చల్లరు, అది అయ్యే పని కాదు.
అన్ని కొట్టేస్తున్నారు. ఇప్పుడైతే ప్రొఫెనోఫాస్ కానీ మైటికి సంబంధించిన ఏం మందులు అవసరం లేదు. ఆ గింజ మీద నల్ల మచ్చ అనేది ఈ బ్యాక్టీరియా మూలంగా కానీ ఫంగస్ మూలంగా వస్తుంది కాబట్టి తెగులు మందే కొట్టుకోమని చెప్తా ఉన్నారు. మీరు మరి టిల్టు కొట్టము అని అన్నప్పుడు కాసుగా మైసిన్ అయినా అర లీటరు ఎకరాకి కొట్టుకోండి.
కాసుకోమాసినైనా కొట్టుకోండి.
అర లీటర్ చొప్పున కొట్టుకుంటే అవి వాళ్ళు చెప్పేది ఏంటంటే గత రెండు సంవత్సరం రెండు సీజన్ల నుంచి రెండు మూడు సీజన్ల నుంచి కూడా ఆ కంకులు ఆ టైంలో మచ్చగట్ల వచ్చినా కూడా తర్వాత దాని మూలంగా మచ్చ మూలంగా గింజ పాలు పోసుకోకుండా అయితే లేదు, గింజ పాలు పోసుకుని ఆ మచ్చ కూడా ఫేడ్ అయిపోయింది అని చెప్పి ఆ చాలా కంకులు అదంతా చూసిన తర్వాత చెప్తున్నారు.
అక్కడ ముత్యాలు మేము వాటిల్లో కూడా నాలుగైదు కర్రలకి బాగా మచ్చగా అవపడుతున్నాయి. అది పై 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 పై.
అదే అదే నల్ల మచ్చల్లాగా పెయింట్ వేసినట్టుగా అలాగా కనిపిస్తా ఉంది, అది ఫేడ్ అయిపోతుంది అని అన్నారు. ఇంకా మనకి బాలాజీ అదే గౌతమ్ భరత్ భరతే చెప్పాలి, ఎందుకంటే అతని పొలంలో నేను వెళ్ళి చూసి రావడం జరిగింది. సో మళ్ళా ఏముందో ఒకసారి ఫీల్డ్కి ఇక్కడే ఉంటాం కాబట్టి నువ్వు మధ్యలో మరలా ఒక వారం రోజుల తర్వాత పది